శ్రీ విష్ణురూపాయ నమఃశివాయ. కలియుగ ప్రత్యక్ష దైవం ఆ శ్రీ వెంకటేశ్వర స్వామివారి కరుణా కటాక్ష వీక్షణాలు మనందరిపైనా సదా ఉండాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఈరోజు మనం ఒక అద్భుతమైన వ్రతం గురించి తెలుసుకుందాం. మనలో చాలామందికి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటూనే ఉంటుంది కదండి. ఆరోగ్యం బాగోలేకపోవడమో, డబ్బుకు ఇబ్బంది రావడమో, లేదంటే కుటుంబంలో కలతలు, ఇలా ఎన్నో చూస్తుంటాం. ఎన్నెన్నో ప్రయత్నాలు చేస్తాం. అయినా కొన్నిసార్లు ఎంత ప్రయత్నించినా ఫలితం కనపడదు. అప్పుడనిపిస్తుంది, ఇదేదో మన చేతుల్లో లేదు, బహుశా గ్రహాల ప్రభావమేమో అని. ఆ కష్టాల నుంచి బయటపడటానికి ఒక దైవికమైన మార్గం లేదా అని మథనపడతాం. అలాంటి క్లిష్టమైన సమయాల్లో మనల్ని ఆదుకోవడానికే మన ఋషులు అందించిన ఒక అద్భుతమైన, అత్యంత శక్తివంతమైన దైవిక మార్గముంది. అదే ఈ సప్త శనివార వ్రతం. ఇది కేవలం ఒక పూజ కాదండి, మన జీవితంలోని కష్టాలనే చీకట్లను తొలగించే ఒక దివ్యమైన అసలు ఈ వ్రతం అంటే ఏమిటంటే, మన ఇంట్లోనే ఉండి పెద్దగా ఖర్చు లేకుండా, ఎవరి సహాయం మీద ఆధారపడకుండా, పూర్తి భక్తి శ్రద్ధలతో మనం చేసుకుని ఆ కలియుగ దైవం శ్రీనివాసుని అనుగ్రహాన్ని పొందగల ఒక సులువైన కాని చాలా శక్తివంతమైన మార్గం. అయితే ఈ వ్రతం వెనుక ఉన్న అసలైన మర్మమేంటో తెలుసా? ఒక చిన్న ఉదాహరణతో చెప్పుకుందాం. శనీశ్వరుడు మన కర్మల లెక్కలను చూసి ఏమాత్రం పక్షపాతం లేకుండా ఫలితాలను ఇచ్చే ఒక గుమస్తాలాంటివాడు. మరి ఆ శ్రీ వెంకటేశ్వర స్వామి ఎవరో తెలుసా? ఆయన ఆ గుమస్తాకు పై అధికారి, దయాసముద్రుడు. మనం నేరుగా ఆ పై అధికారి అయిన స్వామివారిని గట్టిగా పట్టుకుంటే ఆయన మన ఆర్తిని చూసి కరుణిస్తాడు. అప్పుడు ఆ కింద ఉన్న గుమస్తా అయిన శనీశ్వరుడు కూడా శాంతించి మనకు మేలు చేస్తాడు. చూడండి, ఎంత అద్భుతమైన సూత్రమో! సరే, ఇప్పుడు ఈ వ్రతాన్ని ఆచరించడానికి 7 ముఖ్యమైన నియమాలున్నాయి. ఈ నియమాలు వ్రతానికి ప్రాణంలాంటివి. వీటిని శ్రద్ధగా పాటిస్తేనే వ్రతానికి కావలసిన పవిత్రత, ఏకాగ్రత మనకు సిద్ధిస్తాయి. ఈ 7 నియమాలను జాగ్రత్తగా వినండి. మొదటిది, ఈ వ్రతం చేయడానికి కుల, మత, లింగ భేదం ఏమీ లేదు, ఎవరైనా చేసుకోవచ్చు. రెండవది, కుటుంబమంతా కలిసి, ముఖ్యంగా భార్యాభర్తలిద్దరూ కలిసి చేస్తే ఫలితం రెట్టింపవుతుంది. మూడవది, వ్రతం చేసే రోజున ఉపవాసం, బ్రహ్మచర్యం వంటి నియమాలు తప్పనిసరి. నాలుగవది, ఏ కోరికతో అయితే చేస్తున్నామో దాన్ని మనసులో స్పష్టంగా సంకల్పించుకోవాలి. ఐదవది, 7 వారాలు పూర్తయ్యాక వీలైతే తిరుమల లేదా దగ్గర్లో ఉన్న వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి దర్శనం చేసుకోవాలి.
ఆరవది, ఇది 7 శనివారాల వ్రతం. ఇక ఏడవది అన్నిటికన్నా ముఖ్యమైన నియమం, అన్నదానం. ఆకలితో ఉన్నవారికి భక్తితో మనం పెట్టే ఒక్క మెతుకు కూడా నేరుగా ఆ గోవిందునికే చేరుతుంది. ఈ నియమాలు ఈ వ్రతానికి ఆయువు పట్టులాంటివి. సరే, ఇక అసలైన పూజా విధానంలోకి అడుగు పెడదాం. దీన్ని ఏదో కష్టమైన ప్రక్రియలా కాకుండా ఆ స్వామివారిపై మనకున్న ప్రేమను, భక్తిని వ్యక్తపరిచే ఒక అందమైన అవకాశంగా భావించి చేద్దాం. ముందుగా పూజకు కావలసిన ఈ వస్తువులను సిద్ధం చేసుకోవాలి. ఒక పీఠం మీద అందంగా ముగ్గువేసి స్వామివారి పటాలను పెట్టుకుని, ఇక ఈ పూజలో చాలా ప్రత్యేకమైనవి పిండిదీపాలు. బియ్యపు పిండి, బెల్లం, అరటిపండు, కొద్దిగా ఆవుపాలు కలిపి చేసిన ఈ పిండిదీపాలను నువ్వుల నూనెతో వెలిగించాలి. అలాగే స్వామివారికి అత్యంత ప్రీతిపాత్రమైన తులసిమాలను తప్పకుండా సమర్పించాలి. ఈ వ్రతంలో మనం పదే పదే 7 అనే సంఖ్యను చూస్తాం. ఎందుకంటే జ్యోతిష్యశాస్త్రం ప్రకారం శనీశ్వరుడికి అధిపతి అయిన సంఖ్య 7. అందుకే 7 దీపాలు, 7 ఒత్తులు, 7 తమలపాకులు ఇలా అన్నీ 7 సంఖ్యలో వాడటం వెనుక ఒక శాస్త్రముంది. దీనివల్ల ఆయన అనుగ్రహం మనకు తొందరగా కలుగుతుంది. పూజను మనం 4 ముఖ్యమైన భాగాలుగా చేసుకోవచ్చు. ముందుగా విఘ్నాలు తొలగాలని గణపతి పూజ, తర్వాత మన పేరు, గోత్రం చెప్పుకుని ఏ కోరిక కోసం ఈ వ్రతం చేస్తున్నామో స్వామికి విన్నవించుకోవాలి. దాన్నే సంకల్పం అంటాం. ఆ తర్వాత స్వామివారికి షోడశోపచార పూజ చేసి చివరగా ఈ వ్రతానికి సంబంధించిన పవిత్రమైన కథలను వినడంతో పూజ పూర్తవుతుంది. మంత్రాలు రావనే కంగారు పడాల్సిన అవసరం అస్సలు లేదండి. మనకు పుస్తకాలు అందుబాటులో ఉన్నాయి. వాటి సహాయంతో భక్తిగా చేసుకోవచ్చు. గుర్తుంచుకోండి, మనం ఎన్ని పూజలు చేసినా, ఎన్ని మంత్రాలు చదివినా అన్నిటికన్నా ముఖ్యమైనది ఒక్కటే, భక్తి. స్వామివారు మన కర్మకాండలోని లోపాలను చూడరు, మన మనసులోని నిర్మలమైన భావాన్ని మాత్రమే చూస్తారు. ఆయనకు కావలసింది ఆడంబరం కాదు, ఆర్తితో కూడిన ఒక పిలుపు. ఆ ఒక్కటి ఉంటే చాలు, సకల పూజల ఫలం మనకు దక్కినట్లే. ఈ వ్రతానికి పురాణాలలో బలమైన ఆధారముంది. కేవలం నమ్మకం మాత్రమే కాదు, ఇది ఆచరించి ఫలం పొందిన వారి కథలు కూడా ఉన్నాయి. ఇప్పుడు వాటి గురించి తెలుసుకుందాం. ఈ వ్రతంలో భాగంగా మనం 3 ముఖ్యమైన కథలు వింటాం. మొదటిది, అసలు స్వామివారు భూమి మీదకు ఎలా వచ్చారనే అవతారగాథ. రెండవది, భక్తికి కులం ముఖ్యం కాదని నిరూపించిన ఒక సామాన్య కుమ్మరి భీముడి కథ. ఇక మూడవది, ఈ వ్రతం ఆచరించి మృత్యువినే జయించి పూర్తి ఆయుష్షును పొందిన దేవదత్తుని కథ. ఈ కథలు వినడం వల్ల వ్రతం మీద మనకు నమ్మకం, భక్తి రెండూ పెరుగుతాయి. ఈ ఒక్క వాక్యం చాలండి ఈ వ్రతం యొక్క మహత్యం చెప్పడానికి. ఇది కేవలం పురాణాలలోని మాట కాదు, ఎందరో భక్తుల నిజజీవిత అనుభవం, కష్టాల సుడిగుండంలో చిక్కుకున్న ఎన్నో కుటుంబాలను ఒడ్డుకు చేర్చిన మహిమగల వ్రతమిది.
ఇక ఈ వివరణ ముగింపుకు వస్తున్నాం. ఎంతవరకు మనం తెలుసుకున్న దాని సారాంశమేమిటి? ఈ వ్రతం ద్వారా స్వామివారి సంపూర్ణ ఆశీస్సులను ఎలా పొందాలో ఒకసారి మననం చేసుకుందాం. కాబట్టి మనం గుర్తుంచుకోవాల్సింది ఏమిటంటే, పూర్తి నమ్మకంతో, అచంచలమైన భక్తితో ఈ 7 శనివారాల వ్రతాన్ని ఎవరైతే ఆచరిస్తారో వారి జీవితంలోని ఎలాంటి క్లిష్ట సమస్యలైనా సరే తొలగిపోయి ఆ శ్రీనివాసుని అనంతమైన కరుణాకటాక్షాలు వారికి తప్పకుండా లభిస్తాయి. ఆ ఏడుకొండలవాడి దయ, ఆ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుని కరుణాకటాక్షాలు మనందరిపైనా మన కుటుంబాలపైనా సదా ఉండాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమో వెంకట.